ये ये ग्रहाः अरिष्ट स्थानेषु स्थिताः तेषां గ్రహాణాం శుభ ఏకాదశ
కానీ వడపప్పు అంటే ఎవరు కలపరాదంటారు కదా.
చెప్పిన ఎట్లా కలపాలో చెప్పిన, శ్రీకాంత్ చెప్పిన.
ప్రాప్త్యర్థం ఏవం ఆపాద
మళ్ళీ నాకు తెలవదు అంటున్నాడు.
కాదు, ఆయన కోపం ఏంటంటే ఫస్ట్ మాట్లాడిన తర్వాత ఇద్దరిని తీసేసారు కదా, తీసేసి అమౌంట్ తక్కువ చేసారు కదా.
అరే అమ్మ పట్టుకున్నాను వెంకన్న కూడా వాడు వాడికి ఏమో కోపం, మంచి లీడర్ని
మమ గృహే సమస్త కళ్యాణ పుత్రపౌత్ర వంశ అభివృద్ధ్యర్థం వర్షే వర్షే
మూడు కలిపిరంట, ఇది కూడా కలపనా?
కలపండి
ఏం కదా మరి తీయక ఎక్కువ అయినట్టుందిగా. ఇప్పటికే తీయగా అనుకుంటు
అంటురా ఉంటే ఆపండి మరి, కాదు ఆపండి ఆపండి.
వాళ్ళ సైజు ఆపనా? పలానా పెట్టారా మరి?
కాదు కొద్ది తాగి చూడండి రెండు, ఇది అది తీయకుంటేనేమో ఏమవుద్దిగా, తీయలేకపోతే కలపండి. ఇటు దీంట్లో సగం దాంట్లో సగం కలపండి.
ఆగమ యుక్తేన స్వాచార్య శ్రీహస్తేన అద్య కరిష్యామి ఇతి సంకల్ప్య. కొద్ది నీళ్ళతోటి మీ ముందర ఒక తమలపాకులు విడిచిపెట్టేసేయండి వాటిని. ఓం హిరణ్యగర్భగర్భస్థం హేమబీభజం విభావసో అనంత పుణ్యఫలితం మతశాంతిం ప్రయచ్ఛామే. ఒక చిన్న పసుపుతోటి విశ్వక్షేమ వారిని చేసుకోండి. లేదంటే అక్కడ పంచపాళి ఉంది, పంచపాళిలో ఒక ఒక్క
పల్లకిలోనే ఉంచి చేయాలనేది వారి కోరిక, అంతేనా?
నీళ్ళలోనూ పసుపులో ముంచి మీ
అట్లనేం
అర్థమైంది.
దగ్గర పెట్టుకోండి.
లేదు, ఆ బోల్ట్ రాలేదు, పాన రాలేదు.
సరే సరే సరే.
లింగారెడ్డి గారు పాన తీయలే, పాన లేకపోతే తీయలేదండి.
అలా విడిచిపెట్టేసేయండి. కొద్ది.